తర్వాత స్నేహితులుగా, బంధువులుగా అన్ని విధాలుగా కలిసిమెలిసి రాష్ట్రం కోసం పనిచేస్తాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈ విధంగా ఉండింది. ఈ రాక్షసుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మార్చాడు. ఈరోజు అసెంబ్లీకి రానంటున్నాడు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఓకే నీకు ఈలేదు కాబట్టి. అసలు మొట్టమొదటి తప్పు చంద్రబాబు నాయుడు గారు చేసింది ఆ రోజు ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో నీ కార్ని గేటుని గేటు దగ్గర పెట్టాల్సిన కార్ని అసెంబ్లీ లోపలికి తీసుకొని వచ్చాడు చూడు, ఆయన మంచితనం. అదే తప్పు అని మేము అంటున్నాం. అదే మేము చేసిన పొరపాటు. మిగతా ఎమ్మెల్యేలాగా కారు బయట పెట్టి నడుచుకొని వచ్చి నీ చేత ప్రమాణం స్వీకారం అందరి ప్రకారం క్యూలో చేయించుంటే బ్రహ్మాండంగా ఉండిండేది. కానీ చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర్ రెడ్డి మీద ఉండే మమకారంతో వాళ్ళ బిడ్డ కాబట్టి నీకు అంత గౌరవం ఇచ్చాడు, అవసరం లేకపోయినా అని కూడా నేను మనవి చేస్తున్నా. అవునా కాదా? నిన్ను అసెంబ్లీ వరకు తీసుకురావాల్సిన పరిస్థితి ఉందా? ఉందా లేదా? కానీ that is the respect that you give. Give and take అంటే ద రెస్పెక్ట్లో ఆ గివ్ అండ్ టేక్ అనే విషయానికి జగన్మోహన్ రెడ్డికి అర్థం కూడా తెలియదని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఓకే, ఇంకొక పాయింట్, వీళ్ళ గురించి వదిలేస్తామయ్యా. ఈ హాఫ్ టికెట్ గురించి పక్కన పెడితే, ఈ హాఫ్ టికెట్ కాకుండా ఇంకెంతమంది ఉండారు? పది మంది ఎమ్మెల్యేలు ఉండారు. ఈ పది మందికి వచ్చిన ఓట్లన్నీ ఎనిమిది లక్షల తొంభై మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు ఈ పది మంది ఎమ్మెల్యేలకు ఇచ్చారు. వచ్చినాయి, ప్రజలు ఓట్లేశారు మీకు. ఈరోజు మేము అడుగుతున్నాం, సరే మీ క్యాండిడేట్కి అయితే బుద్ధి లేదు, మీ జగన్మోహన్ రెడ్డికి రానన్నాడు, మీకేమైందిరే? ఎందుకు రారు మీరు? మీకేమైంది? ఈడ ఎనిమిది లక్షల మంది మీకు కాన్స్టిట్యుయెన్సీలో ఓటేస్తే పట్టించుకోరా, రారా, వాళ్ళ వాణి వినిపిరా, వాళ్ళకేమన్నా ఇబ్బందులుంటే అసెంబ్లీలో చర్చించరా? అసలు సిగ్గుందా అని అడుగుతున్నా ఈ పది మందికి. అసలు సిగ్గుందిరే మీక? ఎనిమిది లక్షల ఓట్లు మీకు ఇస్తే పక్కన బారేసేసి వాళ్ళ గురించి పట్టించుకోకుండా నాళ్ళారా మీకు అన్నీ కావాలా? అసెంబ్లీకి రారు, gas free, electricity free, cable free, internet free, landline phone free, mobile phone free, petrol free, A C ticket, A C first class ticket రే మీకు ఫ్రీ.
ఒక అటెండరు, ఒక పిఏ, గన్మెన్లు, ఇంకా ఎన్నో మీకు ఉచితంగా వస్తున్నాయి. జీతాలు ఎందుకు రే మీకు జీతాలు ఇవ్వాలా? సిగ్గులా మీకా? పది మంది, మీ పదకొండు మంది ఇంక్లూడింగ్ your Jaganmohan Reddy సిగ్గు లేకుండా ఈరోజు జీతం తీసుకుంటున్నాడు. ఎందుకు తీసుకుంటారా మీరు అసెంబ్లీకి రాకపోతే? సిగ్గులా? ఎట్ట తీసుకుంటారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎలా తీసుకుంటారు మీరు జీతాలు? ఎస్, మీరు నిజమైన మనుషులైతే, మీరు మొగోళ్ళైతే, half ticket and batch, Alibaba పది దొంగలు. ఈ ఆలీబాబా పది దొంగలు ఈ రోజే స్పీకర్కి లెటర్ పెట్టాలి. మేము జీతాలు తీసుకోం, మాకు ఏది ఉచితం వద్దు, మాకు గన్మన్లు వద్దు, మాకు కరెంట్ వద్దు, మాకు గ్యాస్ వద్దు, మాకు వంటోళ్ళు వద్దు, మా ఆవిడే వంట చేస్తుంది అని చెప్పండి రా. అది మొగతనం. అన్నీ కావాలి నాయళ్ళారా. గన్మెన్లు కావాలా, ఫ్రీ ఫుడ్ కావాలా, ఏమన్నా అసెంబ్లీలో నుంచి సబ్సిడైజ్డ్ ఫుడ్ కూడా తెప్పించుకుంటారేమో ఫ్లాట్లకి. మళ్ళీ మందులంట, బాగా తాగేదను లివర్ టాబ్లెట్లు వేసుకునేది, లివర్ ఫిఫ్టీ టూ. ఆ లివర్ ఫిఫ్టీ టూ టాబ్లెట్లకు మాత్రం అసెంబ్లీ డబ్బులు కావాలా, కానీ నాయళ్ళారా అసెంబ్లీకి రారు. ఇప్పుడన్నా మేము ఒకటి చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి, మీరు మారండి, రాండి అసెంబ్లీకి, స్వాగతిస్తాం. మేము మంచి చేస్తే మీరు పొగడబల్లా, మేము మంచి చేస్తే మీరు పొగడబల్లేదు, మేము తప్పు చేస్తే ఏలెత్తి చూపిండి, స్వాగతిస్తాం, మేము మారుతాం. మేము ఎవరు పర్ఫెక్ట్ కాదు ఈ ప్రపంచంలో, ఎక్కడో ఒక దగ్గర తప్పు జరగద్ది, కాదంటంలే. ఆ చేసిన తప్పులు మీరు ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మీ ముందుంది. సరే, మా ఓడు రాలేడు, వాస్తవంగా నేను చెప్తానయ్యా, నేనైతే జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రమ్మని అయితే నేను చెప్పను. It is not correct. నా మనస్సాక్షి ఒప్పుకోదు. అతను బాగా లేదు హెల్త్ కండిషన్. నేను గత ఐదేళ్లుగా చెప్తానే వచ్చా, he is a bloody schizophrenic patient, he is a schizophrenic patient. మానసిక పరిస్థితి బాగా లేదు, ఓడిపోయిన తర్వాత మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైపోయి గజి బిజీగా మాట్లాడుతున్నాడు. లేకపోతే ప్రెస్ మీట్లో నన్ను చూస్తున్నా కదా, నేను ఎప్పుడైనా ఇటు చూశారు నన్న, ఇదిగో అమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మ, that is a problem. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేనేం తమాషా చేయటంలో జగన్మోహన్ రెడ్డిని, నేను జగన్మోహన్ రెడ్డిని చూసి నాకు బాధేస్తుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఒప్పుకుంటే అతను వెంటనే లండన్కి పంపించాలి. బెత్లెహేం మెంటల్ హాస్పిటల్లో అతనికి ట్రీట్మెంట్.